Hello founders, good evening. Founders కాదు కాదు, lucky founders, good evening. Onpassive ఇప్పటికే కదిలించాల్సి ఉంది. మీరు ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేదు ఇంకా. మరి లక్ష్యాన్ని పగులగొట్టడానికి మీరు ఛాంపియన్ కావాలి. విజయం సాధించే వరకు, చివరి శ్వాస వరకు సిస్టంతో సమగ్రత కొనసాగించాలని ఛాంపియన్లు నమ్ముతారు. మరి మీరు మీ ఆర్థిక స్వర్ణయుగానికి చక్రవర్తి కాబోతున్నారు. ఇంకా కమిషన్, బోనస్, పెండింగ్లో ఉన్న ఉపసంహరణలు, చెల్లింపు గేట్వే, ఓ డొమైన్, కొత్త ఓ traffic, oconnect, automation, destructive A I, data center, కొత్త సబ్స్క్రిప్షన్ బిజినెస్ ప్లాన్, మరి ఇవన్నీ అవసరమైన పదార్థాలతో పూర్తి ఇంటిగ్రేటెడ్ సాలిడ్ ప్రూఫ్ సురక్షితంగా మనకు oes టూ పాయింట్ జీరో రూపంలో వస్తూ ఉంది. అనేక సాస్ ఉత్పత్తులు, ఓ ట్రాకర్, ఓ కౌంటింగ్, ఓ సిబ్బంది ఇలాంటివి కూడా రానున్నాయి. మరి మార్కెటింగ్, బ్రాండింగ్ కార్యకలాపాల కోసం అనేక ప్రధాన వ్యూహాలు మీ వ్యాపారాన్ని ఆకాశానికి ఎత్తేందుకు మరి రెడీ అయ్యాయి మరియు స్థిరంగా ఉన్నాయి. onpassive భారీ విజయం, సంతోషం, శ్రేయస్సు, మానవత్వం పట్ల ప్రేమ, కరుణ యొక్క గేట్వేని అన్బ్లాక్ చేయబోతోంది. మరి ఫౌండర్స్ జీవితకాల అద్భుత విజయాలను పొందబోతున్నారు. మీరు శక్తివంతమైన, గౌరవనీయమైన, ఆత్మగౌరవంతో కూడిన స్టైలిష్, విలాసవంతమైన, అద్భుతమైన పూర్తి జీవిత శైలులను పొందబోతున్నారు. onpassive సీఈఓ మరియు మాస్ట్రో టెక్ బృందం అంకిత భావంతో కూడిన బ్రెయినిక్ ఏఐ శాస్త్రవేత్తలు నిశ్శబ్దంగా మరియు రహస్యంగా నేపథ్యం వెనక అద్భుతమైన విషయాలను సృష్టిస్తూ ఉన్నారు. మరి మా సీఈఓ సమయం డిమాండ్కు అనుగుణంగా వ్యూహాన్ని మార్చుకుంటున్నారు. యాపిల్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం, ఒరాకిల్ కూడా మీ అందరికీ తెలుసు. మరి అన్ని ప్రముఖ IT కంపెనీలన్నీ రహస్య మార్గంలో సొంత ఆవిష్కరణలు చేసినవే. మరి రిమెంబర్, ఇన్నోవేషన్ సొంత ఆవిష్కరణ యొక్క రహస్యం విజయం యొక్క డిఎన్ఏతో ఉంటుంది. onpassive అనేది సొంత పేటెంట్ ఆవిష్కరణ మరియు సృజనాత్మకతను రహస్యంగా ఉంచుతోంది. ఇది చాలా అవసరం ఇప్పట్లో. మరి మీరు ప్రపంచానికి వాణిజ్య ప్రారంభానికి ముందు ఆవిష్కరణ యొక్క మీ అభివృద్ధిని పంచుకుంటే అది పురోగతికి మరియు కంపెనీ వృద్ధికి దెబ్బతీసే అవకాశం రావచ్చు. కాబట్టి ఎంత రహస్యంగా ఉంటే అంత మేలు. మరి ఇది పోటీ ప్రపంచం, సంస్థ యొక్క విధానాన్ని గౌరవించడం మరియు సీఈఓ ఆలోచన, కళ, దృష్టి మరియు లక్ష్యంతో ముందుకు సాగడం ప్రతి ఫౌండర్ యొక్క మొదటి ప్రధాన విధి.
onpassive అనేది విధి నిర్ణేతలు. అదేవిధంగా ప్రపంచ వ్యాపారం చూడండి, సామాన్యులకు ఎక్కడ స్కోప్ ఉంది? ఎవరు సామాన్యుల కోసం, ఎవరు మానవత్వం కోసం ఆలోచిస్తారు ఈ కాలం? ఎవరు అణగారిన ప్రజల జీవన ఉద్ధరణ కోసం ఆలోచిస్తారు? ఎవరు ఆశీర్వాదం కోసం ఆలోచిస్తారు? మరి ప్రతి చోట శూన్యత ఉంది, ఎలాంటిది లేదు. మరి కంపెనీ కూడా పర్యావరణ కాలుష్యాన్ని ఉత్పత్తి చేస్తున్నందుకు మాత్రమే సిఎస్ఆర్ నిధులను ఖర్చు చేస్తూ ఉంది. అంటే ఇది మానవాళికి సముద్రంలో ఒక చుక్క సహాయం కాదు. మరి ఎక్కడైనా డబ్బు, అధికారం కోసం గొడవలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కుటుంబ, సొంత తరం అనే ఆర్థిక సామ్రాజ్యాన్ని సృష్టించాలని కోరుకుంటారు. కానీ అణగారిన సామాన్య ప్రజల కోసం ఎవ్వరూ ఆలోచించరు. ప్రతి కంపెనీ మల్టిపుల్ బిలియన్స్ మరియు ట్రిలియన్ డాలర్ల సొంత సామ్రాజ్యాన్ని మాత్రమే సృష్టించుకుంటుంది. మరి విస్తృత దృక్పథంతో ప్రపంచాన్ని ఒక్కసారి చూడండి. కానీ మన onpassive సాధారణ ప్రజల ఆర్థిక విజయానికి చాలా దోహదపడుతుంది. onpassive మానవాళి యొక్క ఆశీర్వాదాలను పొందబోతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఓషియానిక్ విజయం సాధించడానికి onpassive ఇక్కడ ఉంది. మీరు బహుళ ఆదాయ మార్గాలను పొందబోతున్నారు. మరి చాలామంది ఫౌండర్స్ ఎప్పుడు విజయం సాధిస్తాము, టైం చెప్పండి అని అడిగితే ఇది మీ విజయపు తలుపులను తట్టడం మాత్రమే. మరి అంత దగ్గరలో ఉన్నారు. అదేవిధంగా oes టూ పాయింట్ జీరో ద్వారా అన్ని పదార్థాలు మరియు డబ్బు విలువ విజయ క్యాపిల్స్ను పొందడానికి పదకొ పదకొండవ గంట అని మాత్రమే చెప్తున్నారు. మరి ఆన్ ప్యాసివ్తో మీ జీవితం టూ పాయింట్ జీరో ప్రారంభం కానుంది. మరియు మీరు మెరుస్తూ అంతిమంగా చిరునవ్వులు చిందిస్తారు. మరి onpassive మీ జీవితంలో అపూర్వమైన ఆర్థిక పురోగతిని తీసుకురావడానికి సిద్ధంగా ఉండండి. ఫౌండర్స్ సిఇఓను విశ్వసించండి, onpassive సిస్టమ్ను విశ్వసించండి, ప్రక్రియను విశ్వసించండి, ఆశాజనకంగా ఉండండి, సానుకూల వైబ్స్ కలిగి ఉండండి. మరి onpassive అన్నీ మీ జీవితాన్ని పునర్నిర్మించడానికి వస్తుంది. సమయ కారకం ద్వారా మాత్రం నిరుత్సాహపరచకండి. ఎక్కువ సమయం తీసుకుంటే విజయం కూడా అద్భుతంగా వస్తుందని అర్థం చేసుకోండి. కానీ ఇప్పుడు ఇది ఇప్పటికే పేలుడు మార్గంలో బ్లాస్ట్ అవుతూ ఉంది. మరి సంచలనాత్మక అద్భుతమైన క్షణం రాబోతుంది. ప్రతి ఫౌండర్ దశాబ్ద కాలంలో మిలీనియర్, బిలీనియర్లు కూడా అవుతారు. మరి మీ తరాలు మిమ్మల్ని ఉల్లాసంగా మరియు గర్వంగా భావిస్తాయి. ఎప్పుడు ఆశీర్వాదంతో ఉండండి. జీవితం మారుతోంది మరియు అర్థవంతమైన జీవితంలా మారిపోతుంది. ఓబ్లెస్ అనేది అందరికీ గర్వకారణమవుతుంది. అది ఫౌండర్స్, ప్రస్తుతానికి మన onpassive రాబోయే పవర్ఫుల్ క్షణాల గురించి క్షుణ్ణంగా. ఓకేనా ఫౌండర్స్? జై onpassive, జై ashmufare సార్.